నేటి నుంచి పదవ తరగతి పరీక్షలు మొదలైన ప్రారంభమైన నేపథ్యంలో సాధన స్కూల్లో ఈరోజు పదవ తరగతి పరీక్షలు రాయడానికి వచ్చిన విద్యార్థినులతో మాట్లాడదాం మనం. ఎలా ఉంది, ఎట్లా రాశారు?
చాలా బాగా రాసాము.
ఇక్కడ ఫెసిలిటీస్ బాగున్నాయా?
చాలా బాగున్నాయి. ఇన్విజిలేటర్స్ కూడా అన్ని ఇన్స్ట్రక్షన్స్ చెప్పి మాకు ముందు జాగ్రత్తలు చెప్పి జాగ్రత్తగా రాయించారు. కొంచెం భయంగా ఉన్నా కూడా బాగానే రాసాము. ఎగ్జామ్స్ అన్ని ఆన్సర్స్ అటెంప్ట్ చేసాము. ఫస్ట్ టైం కాబట్టి కొంచెం భయం ఉంది, కాకపోతే డైలీ అలవాటు అవుతుంది కాబట్టి బాగానే రాస్తాం.
క్వశ్చన్ పేపర్ ఈజీగానే వచ్చింది అనుకోవచ్చా?
ఈజీ అని ఈజీ అనే వచ్చింది.
పేరు?
తనస్విని.
ఎన్ని మార్కులు వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
చెప్పలేము, sixty above, sixty seventy above.
Maybe okay. So మరికొద్దాం, ఇంకా మనతో పాటు చాలామంది విద్యార్థులు ఉన్నారు. సో వీరితో కూడా మాట్లాడదాం. బాబు, నీ పేరేం పేరు?
తనీష్. తనీష్.
తనీష్. ఎగ్జామ్ ఎట్లా ఉంది?
బాగుంది, బాగుంది, మంచిగా రాసిన.
మంచిగా రాసినావా? క్వశ్చన్ పేపర్ ఎట్లా వచ్చింది?
టఫ్గానే వచ్చింది.
టఫ్ వచ్చిందా? ప్రిపేర్ అయినావా కాలేదా?
అయినా ప్రిపేర్ అయ్యి వచ్చి రాసిన.
సో మళ్ళీ రేపటి ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతావా?
అయితా.
So okay, right.
Okay.
So నీ పేరేంటి?
ఈశ్వర్.
కిందికి దిగు కొంచెం, నువ్వు బాగా హైట్ ఉన్నావు. ఎలా రాసినావు ఎగ్జామ్?
బాగానే రాసిన.
సాధన స్కూల్లో ఫెసిలిటీస్ బాగున్నాయా?
బాగానే ఉన్నాయి, బాగానే ఉంది.
మార్నింగ్ ఎన్ని గంటలకు స్టార్ట్ అయింది? ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా? ఎట్లా ఉన్నాయి?
ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది, బాగానే ఉన్నాయి.
క్వశ్చన్ పేపర్ ఈజీగా వచ్చింది అనుకోవచ్చా, టఫ్ వచ్చింది అనుకోవచ్చా?
కొంచెం టఫ్ వచ్చింది, ఈజీ టఫ్ వచ్చింది ఎక్కువ.
అంటే బాగా ప్రిపేర్ కాలే మీరు.
కొంచెం ప్రిపేర్ అయినాం నేనైతే.
సో నీ పేరేంటి?
ఇక ఈశ్వర్.
ఈశ్వర్. సో మనతో పాటు ఇంకా చాలామంది ఉన్నారు. మీ పేరేంటమ్మా?
Nimmathi Sanjana, Govt school, Saptagiri colony.
మీది ఏ school? So ఈ రోజు ఈ రోజు నుంచి ప్రారంభమైన టెన్త్ ఎగ్జామ్స్, సో ఎట్లా ఉంది పేపర్, ఎట్లా వచ్చింది?
చాలా ఈజీ అనిపించింది, మంచిగా రాసినాం. ఎక్స్ట్రాస్ కూడా రాసినాం, చాలా బాగా అనిపించింది ఎగ్జామ్ కూడా. స్కాట్స్ కూడా ఏం మంచిగా ఉన్నారు అందరూ, ఇన్- అందరు ఇన్విజిలేటర్ ఏం చెప్పట్లేదు, స్ట్రిక్టే ఉన్నది, స్ట్రిక్టేనా అండి.
అంటే ఏమన్నా చెప్తున్నారా? స్ట్రిక్ట్గా ఉందా? సో పేపర్ ఇది ఈజీగానే వచ్చింది, మంచి మార్కులు ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఈజీగా నచ్చింది, చెయ్యొచ్చు.
So very good, best of luck. So ఇంకా మనతో పాటు అమ్మ, నీ పేరేంటమ్మా?
స్వాతి,
స్వాతి. మీరు ఎక్కడ ఏ స్కూల్ నుంచి వచ్చారు?
government high school.
Government school నుంచి. ఈరోజు ఇక్కడ ఎలా ఉంది, సదుపాయాలు బాగున్నాయా?
ఆల్మోస్ట్ నేను చదువుకునే అన్ని వచ్చినాయి ఎగ్జామ్లో, ఈజీగా రాసిన, మంచిగానే రాసిన.
స్కూల్లో సదుపాయాలు అవి టీచర్స్ ఎట్లా ట్రీట్ చేస్తున్నారు?
ఓకే, స్ట్రిక్ట్గానే మెయింటైన్ చేస్తుర్రు.
ఏం చెప్పట్లేదు కదా కొంచెం లైట్గా.
ఆహా ఆహా, అట్లేం లేదు,
ఓకే, క్వశ్చన్ పేపర్ ఎట్లా వచ్చింది?
చాలా ఈజీగా వచ్చింది, చదువుకునే వచ్చినాయి.
సో ఫుల్గా ప్రిపేర్ అయినట్టున్నావు, అందుకే ఈజీగా వచ్చింది అంటున్నావు. ఎన్ని మార్కులు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
Seventy plus.
Seventy plus. Okay, best of luck. So ఇంకా సాధన స్కూల్కు ఎగ్జామ్ రాయడానికి వచ్చిన వాళ్ళలో ఇంకా మరికొందరితో మాట్లాడదాం. నీ పేరేంటమ్మా?
హరిస్మిత.
ఎలా వచ్చింది ఎగ్జామ్ పేపర్?
చాలా ఈజీగా వచ్చింది.
ఈజీగా వచ్చింది. బాగా ప్రిపేర్ అయినట్టున్నావు. సో ఇక్కడ స్కూల్లో ఎట్లా టీచర్స్ ఎట్లా ట్రీట్ చేస్తున్నారు?
స్ట్రిక్ట్గానే ఉన్నారు కొంచెం.
ఏం చెప్పట్లేదా
ఎక్కువ ఏం చెప్పట్లేదు అసలే, కొంచెం కూడా చెప్పట్లేదు.
కొంచెం? సో బాగా స్ట్రిక్ట్గా మెయింటైన్ చేస్తున్నారు. సో మీకు ఎగ్జామ్ పేపర్ మీకు ఎట్లా అనిపించింది?
బాగానే అనిపించింది.
అన్నీ రాశారా?
రాసాం.
ఎన్ని మార్కులు వస్తాయని ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
టెన్ జీపీ వస్తాను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
Very good. మీ పేరేమన్నారు?
Harismita.
Harismita. Harismita. So best of luck Harismita. అమ్మా, మీ పేరేంటమ్మా?
శరణ్య.
ఎలా రాసావు?
మంచిగా రాసిన.
బాగా రాశారా?
రాసిన.
టీచర్స్ ఎట్లా ట్రీట్ చేస్తున్నారు?
మంచిగానే ట్రీట్ చేస్తారు, మంచిగానే ట్రీట్ చేస్తారు.
ఎన్ని మార్కులు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
Ten G P ten G P seventy one above.
Seventy above.
Seventy seventy three above.
So బాగా ప్రిపేర్ కావాలని కోరుకుంటున్నాం. Best of luck. So ఇంకా మనతో పాటు ఇక్కడ ఉన్నారు. ఎగ్జామ్ రాసి చేతికి ఏమైంది?
మా వద్దుగా కరుణాకర్
పేరేంటి? కరుణాకర్. ఎలా రాసావు ఎగ్జామ్?
చేతోటి అయితే మంచిగానే అనిపించింది. ఎగ్జామ్ కూడా మంచిగానే వచ్చింది. ఆ, రెండు క్వశ్చన్లు ఇచ్చి పెట్టిన, మంచిగా రాసిన ఎగ్జామ్. ఈ పేపర్ కూడా ఈజీగానే వచ్చింది. ఆ, ఇది, ఆ, ఎట్లుందంటే ఆ, మంచిగానే ట్రీట్ చేస్తుండ్రు.
టీచర్స్ ఎట్లా ట్రీట్ చేస్తున్నారు? ఏమన్నా చెప్తున్నారా?
చాలా స్ట్రిక్ట్ ఉంది, స్ట్రిక్ట్ ఉంది. ఆ, ఏం చెప్తలేరు కానీ మంచిగానే స్ట్రిక్ట్ ఉంది. మంచిగానే ఎగ్జామ్ రాసినాం. ఆ, ఇంకేముంది, ఇంకేం లేదు.
సో రాసి ఇది ఎగ్జామ్ రాసి ఇట్లా అయిందా, లేదంటే అంతకు ముందే అయిందా?
అయితే నాకు కోపం వచ్చింది, కూడా కుదిరిన.
గోడను గుద్దినావు అంతే. Okay right. నీ పేరేంటమ్మా?
అభిషేక్.
అభిషేక్. ఎట్లా రాసినావు ఎగ్జామ్?
సూపర్.
సూపర్ రాసావా? ఎన్ని మార్కులు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
నేను పాస్ అయితే అయితే అనుకుంటున్నా.
పాస్ అవుతాం అనుకుంటున్నావు. డౌట్ ఎందుకు?
పాస్ పాస్ మార్కులు రాసిన సార్.
పాస్ అంతే. బాగా ప్రిపేర్ కాలే, వెళ్ళి కష్టపడి బాగా ప్రిపేర్గా. నీ పేరు?
జి వినయ్ రెడ్డి.
ఎలా ఎలా వచ్చింది పేపరు?
మరీ హార్డ్ ఏం రాలే, మరీ ఈజీ ఏం రాలే, నార్మల్గా వచ్చింది.
నార్మల్గా వచ్చిందా? సెంటర్ ఎట్లా ఉంది?
సెంటరు స్ట్రిక్ట్ చేసిర్రు ఇన్విజిలేటర్, మరీ అంత తల తిప్పకుండా కాకుండా బాగానే స్ట్రిక్ట్ చేసిర్రు.
అంతే, బ్రహ్మాండంగా ఉంది.
బ్రహ్మాండం.
ఫెసిలిటీస్ ఏమున్నా? బాత్రూమ్లు, వాటర్ ఫెసిలిటీ బాగానే ఉన్నాయి.
ఏ ఫెసిలిటీస్ అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి.
సో ఎన్ని మార్కులు ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీరు?
నేనైతే ఎయిటీకి సెవెంటీ టూ ఎక్స్పెక్ట్ చేస్తాను, మ్యాక్సిమం సెవెంటీ ఫైవ్ వస్తాయి సార్.
సో బాగా ప్రిపేర్ అయ్యారు.
బాగా ప్రిపేర్ అయ్యాను.
ఏ స్కూల్ మీది? గౌడ్ స్కూలా?
Vasant Valley school, Vasant Valley high school.
Vasant valley school. So రాబోయే పరీక్షల కోసం ఇంకా బాగా ప్రిపేర్ కావాలని కోరుకుంటున్నాం.
బాగా ప్రిపేర్ అయ్యి.
Best of luck. నీ పేరేంటమ్మా?
P Sai Satvikeya, Vasant Valley.
మీరు ఏ స్కూల్ నుంచి వచ్చారు? Vasant valley. ఎలా వచ్చింది పేపర్?
Easy easy.
ఈజీగా వచ్చిందా? ఎన్ని మార్కులు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
Seventy five to seventy eight.
Seventy five to seventy eight. So బాగా ప్రిపేర్ అయ్యారు.
బాగా ప్రిపేర్.
ఇక్కడ సెంటర్లో ఎట్లా ఉంది?
స్ట్రిక్ట్ ఉంది మా.
స్ట్రిక్ట్గా ఉంది. సో నెక్స్ట్ రాబోయే పరీక్షల కోసం సిద్ధంగా ఉన్నారా?
ఎస్.
మార్నింగ్ ఎన్నింటికి వచ్చారు మీరు?
మేము మార్నింగ్ ఎయిట్కి వచ్చి సెవెన్ ఫార్టీ ఫైవ్కి.
ఎన్నింటికి? సెవెన్ ఫార్టీ ఫైవ్కి వచ్చారు. ఎన్నింటికి స్టార్ట్ అయింది?
ఎయిట్కి, షార్ప్ ఎయిట్కి స్టార్ట్ అయింది. షార్ప్ ఎయిట్కి స్టార్ట్ అయింది.
షార్ప్ ఎయిట్కి స్టార్ట్ అయింది. ఓ ఐదు నిమిషాలు అటు ఇటు అయినా కూడా ఏమి ఇబ్బంది పట్టలేదు కదా?
ఇంకా ఏమి ఇబ్బంది పడలేదు.
Okay right. నీ పేరు?
రామ్ చరణ్.
రామ్ చరణ్. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు?
నేను వసంత వ్యాలీ స్కూల్.
ఎలా వచ్చింది?
పేపర్ అంటే చదువుకునే రాలే, బట్ వచ్చినాయి జనరల్గా. అవి అంటే తెలిసినాయని రాసేసిన మంచిగా.